హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ని, మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. ఫ్రెండ్స్, మీరైతే ఒక్కసారి మన తోట అయితే చూసుకోవచ్చు. అలాగే ఒక్కసారి ఈ చెట్టు అయితే చూడండి, మనకి ఈ కాపు అనేది బాగా అయితే వచ్చింది. ఒకసారి చూసుకోవచ్చు. మనకైతే సెకండ్ స్టెప్కి అయితే మనకైతే బాగా అయితే వచ్చింది. కానీ మనకి ఇప్పుడు మన మిరప పంటలు వచ్చేసి బ్లాక్ ట్రిప్స్ కానీ ఎర్ర నల్లి, పసుపు నల్లి ఏదైతే ఉందో అవి వచ్చేసి అధికంగా అయితే మనకైతే పూతలు వచ్చి ఉంటున్నాయండి. ఒకసారి మీరైతే చూసుకోవచ్చు. ఒకసారి మీరు ఇటైతే రండి, ఒకసారి కెమెరా చూడండి ఎన్ని ఉన్నాయి ఒకసారి చూసుకుంటే. సో వీటిని వచ్చేసి నివారించడానికి వచ్చేసి మనమైతే ఇంకో మందు అయితే స్ప్రే అయితే చేసాం. ఇప్పటికే చాలా మంది అయితే మనమైతే స్ప్రే చేసినా సరే దానికి తగ్గట్టు మనకైతే రిజల్ట్ అయితే రావట్లేదు. మనకి వాతావరణానికి ఈ నల్లులు అనేది చాలా ఎక్కువ అయితే అధికంగా అవుతుంది. అలాగే ఈ పూతని వచ్చేసి పిప్పి చేసిన తర్వాత ఈ పూత అనేది కాయ అయితే అవ్వట్లేదు, కింద రాలిపోతుంది. సో ఈ సమస్యతో చాలా మంది రైతులు అయితే బాధపడుతున్నారు. సో మీకు ఒకటే సజెషన్ అయితే ఇస్తాను. మనకి ఇప్పుడు ప్రెసెంట్ మన తోటలో మనం ఒక మందు అయితే స్ప్రే అయితే చేయడం అయితే జరిగింది. సో మనకి గ్రాస్ అయితే స్ప్రే అయితే స్ప్రే అయితే చేసాం. ఒకసారి మనకి ఆ బాక్స్ కూడా మీకు అయితే చూపిస్తా చూడండి. సో ఒకసారి మీరు అయితే చూడండి, ఈ గ్రాసియా మందు అనేది మనం అయితే స్ప్రే అయితే చేసాం. ఈ స్ప్రే చేసిన తర్వాత మనకి నాలుగు నుంచి ఐదు రోజుల్లో మనకి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ మనకి ఎర్రనల్లి అనే బ్లాక్ ట్రిప్స్ అనేవి ఉన్నాయి కదా, వీటిని నివారించడానికి ఈ మందు అనేది చాలా బాగా అయితే పనిచేస్తుందట. ఆల్రెడీ వాడిన రైతులు అయితే చెప్తున్నారు. ఆల్రెడీ మనం కూడా ఇంకో తోట అయితే స్ప్రే అయితే చేసాం కాబట్టి దానికంటే మనకి రిజల్ట్ అయితే వచ్చిందండి, కొంచెం అనేది తగ్గింది. ఎందుకంటే ఈ వాతావరణానికి వచ్చేసి ఇవి అధికంగా అయితే మనకి బ్లాక్ ట్రిప్స్ అనేది అధికంగా ఎర్రనల్లి అధికంగా వస్తుంది. వాటిని నివారించడానికి వచ్చేసి ఈ గ్రాసియా మందు మనకైతే బాగా అయితే పనిచేస్తుంది. దీంట్లో చూసుకుంటే మనకి ఫ్లోక్సోమెడమైట్ వచ్చేసి మనకి టెడ్ పర్సెంటేజ్ ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో ఈ మందు దేనికి పనిచేస్తుంది అధికంగా అంటే మనకి బ్లాక్ ట్రిప్స్ కానీ, ఎర్ర నల్లి, పసుపు నల్లి, అలాగే మనకి పూత రావడానికి కూడా కొంచెం అయితే ఈ మందు అయితే పనిచేస్తుంది. కానీ ఎర్ర నల్లికి అలాగే బ్లాక్ ట్రిప్స్ని అధికరించడానికి అంటే నాశనం చేయడానికి ఈ మందు అనేది చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఒక్కసారి మీకు రెండు ఎకరాలు ఉన్న చోట ఈ మందుని ఒక్కసారి ఒక ఎకరానికైనా స్ప్రే చేసి ఇంకో మందు మీకు నచ్చిన మందు ఏదైతే ఉందో దాన్ని ఒక సైడ్ అయితే స్ప్రే అయితే చేయండి. మీకు రెండింటికి రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. అలాగే మనకి ఇప్పుడు జనవరి నెలలో ఏదైనా సరే నల్లి కంట్రోల్ అయినా అవ్వకపోయినా మనకి అధికంగా పూత అయితే రావాలి కదా, పూత వస్తున్నాయి కదా మనకైతే ఈసారి మిర్చి కూడా కొంచెం ఎక్కువ అయ్యేది. ఎందుకంటే మొదటి కాపు అయితే బాగా అయితే పడ్డది, కానీ రెండో కాపు వచ్చేసి చాలా మంది రైతులకైతే రావట్లే, అంటే సెకండ్ స్టెప్ అనేది రావట్లేదు. మన ఈ తోటలకైతే చాలా వరకు తోటలు అయితే లేదండి మన చుట్టుపక్కల. సో ఈ తోటలో వచ్చేసి మనమైతే స్ప్రే చేసిన ప్రతిసారి మన ఛానల్లో వీడియో అయితే పెడుతున్నాం. ఎందుకంటే తోట బాగుంది, అలాగే రైతన్నలు కూడా ఇలాంటి తోట మెయింటైన్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం అయితే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీంట్లో మనకి ఇంకో కాంబినేషన్ అయితే ఉందండి. అధికంగా పూత అలాగే కాయ సైజు ఇగురు మనకి బ్రాంచెస్ రావాలంటే ఇంకో మందు అయితే ఉంది. ఆ మందు కూడా మీకైతే చెప్తాను. కానీ ఇప్పుడు వరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ అయితే చేసేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మాకు సపోర్ట్ అయితే దొరుకుతుందండి. సో రైతన్నలు ఎవరైతే ఇప్పుడు దాకా మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి ఈ గ్రాసియా మందులు వచ్చేసి ఈ మందు కాంబినేషన్ కొడితే మనకైతే రిజల్ట్ అనేది అధికంగా అయితే వస్తుందండి. సో ఈ మందు దేనికి పనిచేస్తుంది? సో ఈ మందు చూసుకుంటే మనకైతే కోరమండల్ నుంచి ఫంటాప్లెక్స్ అయితే ఉందండి. సో ఈ బ్రాండ్ అనేది మనకైతే రైతులు ఎప్పటి నుంచో వాడుతున్నారు. సో మనకి ఇది వచ్చేసి కెమికల్ కాబట్టి మనకి మిర్చి తోటలు ఏ విధంగా పనిచేస్తుందంటే మనకి ఏదైతే మిర్చి చెట్టు ఉందో ఒకసారి మీరు చూడండి. సో వీటిలో వచ్చేసి మనకి హార్మోన్స్ లెవెల్ పెంచిన తర్వాత పూత అనేది అధికంగా వచ్చేసి ఈ మందు ద్వారా అయితే రావడం అయితే జరుగుతుందండి. ఈ మందు కొట్టిన తర్వాత మీకు నాలుగు నుంచి ఐదు రోజుల్లో మనకి పూత అనేది మన తోటలో వచ్చేసి అధికంగా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి మనం అయితే ఇక్కడ పెట్టేసిన తర్వాత చూడండి మీరు, మనకి పూత లెవెల్ ఏ విధంగా కనిపిస్తుందో ఒకసారి చూడండి. సో పూతలు అలాగే మనకి కాయ కూడా సైజ్ అయితే బాగా వచ్చింది. ఇక సెకండ్ స్టెప్ కి మనకి ఈ విధంగా తోట రావడం అనేది చాలా గొప్ప విషయం అనుకోవచ్చు. ఈ రెండు మందులు వచ్చేసి మనకి ఏంటంటే కెమికల్ మందులే కాబట్టి మనం అయితే గుండె మీద చేపెట్టుకుని ఈ మందులు అయితే వాడవచ్చు. ఎందుకంటే ఈ మందు వాడడం వల్ల మనకైతే రిజల్ట్ అయితే ఉందని మన తోటి రైతులు అయితే చెప్పారు. అలాగే మనం కూడా ఇంకో తోట అయితే ఉంది కాబట్టి మనది, సో దాంట్లో కూడా మనకైతే ఈ ఫాంటాప్లెక్స్ మందు అయితే స్ప్రే అయితే చేసాం. అలాగే గ్రాసియా మందు కూడా రెండు అయితే స్ప్రే అయితే చేసామండి. కాకపోతే మనం వేరే వేరే స్ప్రే అయితే చేసాం. రెండు కాంబినేషన్లో మనం అయితే ఇంకోసారి స్ప్రే చేయాలని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి ఈ మందు కూడా నేను రెండు కెమికల్ ఒకేసారి కలిపి నేనైతే స్ప్రే అయితే చేస్తాను. మీకు కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఒక రెండు ఎకరాలు ఉన్న తో తోట వచ్చేసి మీరు ఒక ఎకరానికి ఈ మందు అయితే వాడండి. మిగతా వచ్చేసి మీకు నచ్చిన మందు వాడితే మీకు రిజల్ట్ దేంట్లో అనిపించిందో ఒక్కసారి మీరైతే కామెంట్ రూపంలో చెప్పండి. ఎందుకంటే మాలాంటి యూట్యూబర్స్ చాలా మంది చెప్పినా సరే మీరు రైతులు ఏం చేస్తారంటే ఒక నలుగురు ఐదుగురు అడిగిన తర్వాతే తీసుకుంటారు కదా. సో అదే విధంగా ఒక్కసారి ఈ మందు గురించి మీకు తెలిసిన వాళ్ళ గురించి అడగండి, ఈ మందు ఎలా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ ఇస్తుందా లేదా అనేది మీరైతే తెలుసుకోవచ్చు. ఈ కంపెనీ వచ్చేసి మనం ప్రమోషన్ చేయడానికి అవసరం లేదు, ఎందుకంటే ఈ కంపెనీ ఎప్పటి నుంచో మన రైతన్నలు వాడుతున్నది. సో ఒక్కసారి మీరైతే ఈ మందు వాడండి. నల్లి కానీ మనకి బ్లాక్ టిప్స్ కానీ ఎర్ర నల్లి, పసుపు నల్లి, అలాగే మనకి పూత సైజు అనే పూత రావాలి, అలాగే కాయ సైజు రావాలి, అలాగే మనకి సైడ్ బ్రాంచెస్ రావాలంటే ఈ రెండు మందులు అయితే మీరైతే వాడండి. ఇంకా మీకు అధికంగా పూత రావాలి అంటే ఇంకోటి కూడా ఉందండి. సో ఇది కూడా మీరైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు. మనకి దీంట్లో పదమూడు సున్నా నలభై ఐదు ఉంటుంది. ప్యాకెట్ చూసుకోండి, ఈ విధంగా అయితే మనకి ప్యాకెట్ అయితే కనిపిస్తుంది. ఈ పదమూడు సున్నాలో వచ్చేసి మనకి అయితే పొటాషియం లెవెల్ అనేది ఎక్కువైతే ఉంటుందండి. ఒక్కసారి మీరైతే చూసుకుంటే మనకి ఈ ఎక్కువగా ఈ ప్యాకెట్ పనిచేసింది ఏంటంటే పూత ఏదైతే ఉందో పూతలు అధికంగా రావడానికి ఈ మందు చాలా బాగా అయితే ఉపయోగపడుతున్నాయి. ఒక్కసారి మీరైతే ఈ మందు మూడు మందుల్ని వాడి చూడండి. వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా అనిపించిందో మన విఎస్ రైతు ఛానల్ ఏదైతే ఉందో సో దాంట్లో వచ్చేసి మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే మన వాట్సాప్ ఛానల్లో చాలా మంది రైతన్నులు అయితే మీరైతే జాయిన్ అవ్వట్లేదండి. ఒక్కసారి మీరు మన వీడియో కింద ఓపెన్ చేస్తే లింకు మన వాట్సాప్ ఛానల్ అయితే ఉంటుంది. ఏంటంటే మనం ఎక్కడికి ఫీల్డ్కి వెళ్ళినా సరే, మనం ఏ మందు స్ప్రే చేస్తున్నా సరే చిన్న అప్డేట్ అనేది మనం వాట్సాప్లో పెట్టడం అయితే జరుగుతుంది. సో ఒక్కసారి మీరు దాని నుంచి చూసైనా మీరైతే యూట్యూబ్లో వీడియో చూడకముందు అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది కాబట్టి మీకు తొందరగా రావాలంటే వాట్సాప్లో కూడా ఒకసారి జాయిన్ అవ్వండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఈ వీడియో చూస్తున్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసి మనకైతే సపోర్ట్ అయితే ఇస్తే ఇంకా మంచి వీడియో తీయడానికైతే మీ ముందుకైతే వస్తాను. అలాగే మంచి ఫీల్డ్ ఎక్కడ పెట్టినా సరే, కొత్త వెరైటీ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీకైతే పరిచయం అయితే చేపిస్తా. మీకు నచ్చితే వాటిని అయితే నెక్స్ట్ ఇయర్కి నేను సజెషన్ అయితే ఇస్తాను. అది కూడా ఒకే ఫీడ్ని అంటే ఒకే సీడ్ని వచ్చేసి మనకు నాలుగు ఐదు నుంచి తోటలు చూసిన తర్వాత రైతు మాటలు ఎలా ఉన్నాయో అని వాళ్ళ ఉదాహరణకి తీసుకుని అలాగే వాళ్ళ పూర్తి అ- అనుభవం ఎలా అనిపించిందో ఒక్కసారి మనమైతే తెలుసుకున్న తర్వాత మాత్రమే మీకైతే చెప్తానండి. ఒక్కసారి మీరు మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ ఇయర్ నుంచి మీరైతే కంటిన్యూగా మనకైతే సపోర్ట్ అయితే ఇవ్వండి.